కంప్యూటర్లు, పన్నులకు సంబంధించి ఒక సమావేశం జరిగింది. అందులో పాల్గొన్నవారు జీఎస్టీఆర్-9, 9C ఫైలింగ్పై చర్చించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని తమ మొబైల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేయాలని, తద్వారా సెషన్పై పూర్తి శ్రద్ధ పెట్టవచ్చని నిర్వాహకులు కోరారు. ఇది కేవలం ఒక తరగతి లాంటిదని, భవిష్యత్తులో కెరీర్కు ఉపయోగపడుతుందని వారు తెలిపారు. జీఎస్టీఆర్-9, 9C ఫైలింగ్లో కీలక అంశాలు. జీఎస్టీఆర్-9 అంటే ఆర్థిక సంవత్సరం ముగింపులో దాఖలు చేసే రిటర్న్. ఇది వార్షిక రిటర్న్, ఇది వార్షిక నివేదిక కాదు. ఆర్థిక సంవత్సరం 2024 నుండి 25కు సంబంధించిన జీఎస్టీఆర్-9 రిటర్న్ను 2025 డిసెంబర్ 31 లోపు దాఖలు చేయాల్సి ఉంటుంది. జీఎస్టీఆర్-9లో పన్ను చెల్లింపుదారులు ఏ తప్పులను సరిదిద్దలేరు. ఇది కేవలం గత సంవత్సరపు లావాదేవీల సారాంశాన్ని తెలియజేస్తుంది. ఏవైనా తప్పులు సరిదిద్దాలనుకుంటే వాటిని జీఎస్టీఆర్-1, జీఎస్టీఆర్ 3Bలలో మాత్రమే చేయాలి. జీఎస్టీఆర్-9లో టేబుల్స్, నిల్ రిటర్న్. జీఎస్టీఆర్-9లో మొత్తం 19 టేబుల్స్ ఉంటాయి. జీఎస్టీఆర్-1, 3B రిటర్న్లన్నీ దాఖలు చేసి ఉంటేనే జీఎస్టీఆర్-9ని ఓపెన్ చేయగలం. జీఎస్టీఆర్-9ని ఫైల్ చేయడానికి వార్షిక టర్నోవర్ 2.5 కోట్ల రూపాయల లోపు ఉంటే అది తప్పనిసరి కాదు, కానీ ఏవైనా కరెక్షన్లు చేసి ఉంటే ఫైల్ చేయడం మంచిదని నిపుణులు తెలిపారు. టర్నోవర్ 2.5 కోట్లు దాటితే ఫైల్ చేయడం తప్పనిసరి. అలాగే చాలామంది జీఎస్టీఆర్-10ని ఫైల్ చేయడం మర్చిపోతున్నారు. జీఎస్టీ రిజిస్ట్రేషన్ రద్దు అయినప్పుడు 90 రోజులలోపు జీఎస్టీఆర్-10ని ఫైల్ చేయాలని, లేకపోతే ₹10,000 నుంచి ₹50,000 వరకు జరిమానాలు పడతాయని నిపుణులు హెచ్చరించారు. అకౌంటింగ్ అప్డేట్లు. 2016 తర్వాత జీఎస్టీ రాకతో అకౌంటెంట్ పనితీరులో పెద్ద మార్పు వచ్చిందని నిపుణులు తెలిపారు. అప్పటినుంచి అకౌంటెంట్లు చట్టపరమైన నిబంధనలను, స్టాట్యూటరీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడం తప్పనిసరిగా మారింది. ఒకసారి నేర్చుకుంటే సరిపోతుంది అనుకోవద్దు. నిరంతరం అప్డేట్ అవుతూ ఉంటేనే కెరీర్లో స్థిరత్వం ఉంటుంది. ఇలాంటి వర్క్ షాప్లు, సెషన్స్కు హాజరు కావడం ద్వారా మనం కొత్త విషయాలను తెలుసుకోవచ్చని, దీనివల్ల సబ్జెక్టుపై మన జ్ఞానం పెరుగుతుందని వారు పేర్కొన్నారు. చివరిగా, ఈ సెషన్స్ను నిర్వాహకులు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని, ముఖ్యంగా తెలుగులో సరళమైన భాషలో వివరిస్తున్నారని తెలిపారు.